మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with ASR programme అనేది తెలంగాణ ప్రజల పక్షాన గొంతుకైతుంది, అవసరం అనుకుంటే ఆ ప్రజల పక్షాన కలిసి కొట్లాడుతుంది మిత్రులారా. ఇందులో ఎటువంటి అనుమానం ఎవ్వరికి కూడా అక్కర్లేదు మిత్రులారా. ఒక్కసారి చూస్తే మీకే అర్థమవుతుంది. సర్వశిక్ష సమగ్ర కాంట్రాక్ట్ ఉద్యోగుల దీక్షకు తోడునైతా, వారి ఆకలి కడుపుకు ఆసరనవుతా అని చెప్పేసి నిన్నగాక మొన్న కలెక్టర్ ఆఫీస్ ముందు, రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల ముందు 19,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు దీక్ష చేస్తుంటే, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి ఎండలో కూర్చుంటే నేనే పోయి వారితో కలిసి వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళతో కలిసి భోజనం చేసి వాళ్ళ పోరాటానికి మద్దతు చెప్పొచ్చిన. ఎందుకో తెలుసా మిత్రులారా, వాళ్ళ పోరాటంలో న్యాయం ఉంది. ఇదే revanth reddy ఎలక్షన్ల ముందు దీనిలో ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఒక్కొక్కరు దాదాపు 50 ఓట్లను కన్విన్స్ చేయగలిగే దమ్మున్నోళ్ళు. వాళ్ళ దగ్గరికి పోయి మీ సమస్యల్ని సాల్వ్ చేస్తా, మిమ్మల్ని పిలిపించి మీరు ఛాయ తాగేలోపే జీవో ఇస్తా అని చెప్పినటువంటి revanth reddy సంవత్సరం అవుతుంది. మరి మీరు ఛాయ్ తాగుతలేరా? ఛాయ్ ప్లేస్లో మందు తాగుతుర్రా? వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి చెప్పండి. వాళ్ళని ఇంత దారుణంగా మోసం చేసి వాళ్ళు ఇలా దీక్ష చేస్తుంటే, కలెక్టర్ ఆఫీసుల ముందు కూర్చుంటే కనీసం చీమ కుట్టినట్టు లేదా అని చెప్పేసి ప్రశ్నించనీకే అడిగిపోయిన మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా, తెలంగాణలో ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను ఖచ్చితంగా వస్తా మిత్రులారా. TS24 news అనేది తెలంగాణ ప్రజలది, తెలంగాణ ప్రజలది, దాన్ని వాళ్ళే కాపాడుకుంటారు. వాళ్ళను వాళ్ళ పక్షాన TS24 news నిలబడుతుంది. ఇకపోతే చూడండి మిత్రులారా, ఇలాంటి వార్తలు తీసుకుంటే కేటీఆర్ హరీష్ దొరతనం మళ్ళీ బయటపడ్డది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు బేడీలు వేసి వాళ్ళు మాత్రం వేసుకోలేదని సీతక్క అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చింది. ఇంత అద్భుతమైన స్టేట్మెంట్ ఎట్లొచ్చిందో తెలుసా? తెల్లారి వేస్తే సోషల్ మీడియాలో హైప్ చేసుకోవడానికి రీల్స్ చేసుకొని చూసే రీల్స్ మీద హైప్ వచ్చినటువంటి, రీల్స్ మీద గెలిచినటువంటి ఆమె కదా, రీల్స్ రాని కదా, ఈమెకి ఇంతకంటే ఎక్కువ ఆలోచన వస్తుందా? ఇంతకంటే ఎక్కువ ఆలోచన వస్తుందా? సిగ్గనిపించాలి కదా స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు, సిగ్గనిపించాలి కదా సీతక్క నీకు ఆ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నువ్వెట్లా మంత్రి అయినావు? గిజ్జూడూరు మిత్రులారా, ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లగిచర్లకు సంబంధించినటువంటి ఫార్మా బాధితులు, అంటే ఫార్మా అంటే revanth reddy కుటుంబానికి లాభం వచ్చే కార్యక్రమానికి రైతులు మా భూములు మేము ఇయ్యము అంటే వాళ్ళను భయపట్టించి బెదిరించి థర్డ్ డిగ్రీ వేసి పోలీస్ స్టేషన్ లేసి జైలు వేస్తే, ఒక ఆయనకు గుండె నొప్పి వస్తే ఆ గుండె నొప్పి వచ్చినోడు పారిపోతాడన్నట్టు, టెర్రరిస్ట్ అయినట్టు, ఉన్మాదైనట్టు ఆయన చేతులకు ఎట్లా బేడీలు వేసిరని చెప్పేసి వీళ్ళు నిరసన తెలియజేస్తే ఆ నిరసనకు బేడీలేస్తే ఈమె మాత్రము ఒక ఇట్లాంటి చిల్లర స్టేట్మెంట్లు ఇస్తుంది.
నువ్వు మాట్లాడాల్సింది లగచర్లకు సంబంధించినటువంటి రైతుల గురించి కదా నువ్వు స్టేట్మెంట్ ఇస్తావు అనుకున్నా. ఎవరు స్టేట్మెంట్ ఇస్తున్నావు? హరీష్కి కేటీఆర్కి బేడీ లేదని. ఎందుకు ఈ స్టేట్మెంట్ వెనకాల కూడా రీజన్ ఉన్నది. హరీష్ చేతిలో ఒక ఫైల్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళను అసెంబ్లీలా నడి రోడ్డు మీద నిలబెట్టాలి కదా అసెంబ్లీలా. సాక్ష్యాధారాలతోటి హరీష్ రావు ఒక ఫైల్ పట్టుకొస్తుండు, అందుకేనేమో ఆయన చేతులకు బేడీలు లేవు. దానికి ఈ ఫైల్ పట్టుకొని మా ఇజ్జత్ తీస్తాడు హరీష్ రావు అని ఫైల్ ఎందుకు పట్టుకొచ్చి నేను అడిగే తెలివి లేక బేడీలు ఎందుకు వేసుకోలేదని చెప్పేసి డ్రామాలు ఆడుతుంది మా సీతక్క. ఈమె మన మంత్రి, దీనికి సిగ్గుపడాలి మనం. ఈమె మంత్రి అయినందుకు మనం సిగ్గుపడాలి. ఇలా రైతులకు బేడీలు వేసిన దాని గురించి మాట్లాడమంటే హరీష్కి కేటీఆర్కి బేడీ లేలే దాని గురించి మాట్లాడుతుంది. ఆమె షాడిజం గట్లుంటుంది.